సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. సరైన పోషణ, ఆరోగ్యవంతమైన రాష్ట్రాన్ని, దేశాన్ని నిర్మించాలనే సదుద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స పోషణ మాసం పేరుతోటి గర్భిణీ మహిళలకు కావచ్చు, బాలింతలకు కావచ్చు, పాఠశాలలోని విద్యార్థులకు, యువతకు కూడా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, మీరు ఆరోగ్యవంతంగా జీవించాలి ఈ సమాజంలో అంటే సరైన పోషకాలు ఉన్న ఫుడ్, తక్కువ ఖర్చుతోటి మీకు ఎక్కువ ప్రోటీన్స్ వచ్చే ఫుడ్ ఎటువంటి తీసుకోవాలని సిడిపిఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు మిర్యాలగూడ గర్ల్స్ హై స్కూల్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశ మన పాఠశాల ప్రిన్సిపల్ గారు, సిడిపిఓ గారు, అంగన్వాడీ సెక్టార్లో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఒకసారి ఆ సిడిపిఓ గారిని, ప్రిన్సిపల్ మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సిడిపిఓ గారు కూడా ఉన్నారు, మిర్యాలగూడ సిడిపిఓ గారు కూడా ఉన్నారు. ఆ మేడం గారిని కూడా ఈ పోషక పోషణ మాసం ప్రోగ్రామ్స్ ఎలా కండక్ట్ చేస్తున్నారు, అసలు విద్యార్థులకు కానీ ఎంత ఎవరెవరికి వాళ్ళు అమూల్యమైన సూచనలు, సలహాలు ఇస్తున్నారని కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, పోషణ మాసం అనేది గత నెల రోజులుగా మీరు మీ అంగన్వాడీ సిడిపిఓ పరిధిలోని అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, సూపరింటెండెంట్స్ కావచ్చు, అందరి సు సలహాలతోటి కానీ అందరి ఆలోచనలతోటి మీరు ఎలా ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు?
అండి అందరికీ నమస్కారం అండి. మన అక్టోబర్ మాసం అంతా కూడా పోయిన పోయిన నెల సెప్టెంబర్ పదిహేడు నుంచి ఈ నెల పదహారు అక్టోబర్ వరకు కూడా పోషణ మాసం కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పోషణ ఇప్పటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి వారికి సరైన ఆహారం తీసుకోవడం, ఆహారం పట్ల సరైన శ్రద్ధ చాలా అవసరమని, వీరే రేపటి పౌరులుగా మంచి ఆరోగ్యవంతంగా ఉండాలని, మంచి భారతదేశాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము కమ్యూనిటీలో మరియు అంగన్వాడీ సెంటర్ పరిధిలో ముఖ్యంగా ఇలాంటి స్కూళ్ళలో పిల్లలకి ఆరోగ్యం పట్ల ఎక్కువ అవగాహన కల్పిస్తున్నాం. ముఖ్యంగా బయట జంక్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి తినకుండా ఉండడానికి, ఇంటి ఇంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, వారు రక్తహీనత నుంచి బయటపడడానికి మనకు లోకల్లో దొరికే ఆహార ఆహార పదార్థాలు ముఖ్య ఆహార పదార్థాలుగా చేసుకొని వారు ఆరోగ్యవంతులుగా అవ్వడం కోసం వివిధ రకాల కార్యక్రమాల ద్వారా ఆహార పదార్థాలు డిస్ప్లే చేయడం ద్వారా వారికి అవగాహన కల్పించడం అనేది జరిగిందండి.
మీరు ఇప్పటి వరకు ఈ నెల రోజుల్లో మీ సెక్టార్లోని ఎన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినారు?
దాదాపుగా మనకి మొత్తం రెండు వందల పదకొండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయండి. ప్రతిరోజు కూడా అంగన్వాడీ సెంటర్కి పరిధిలో కార్యక్రమం ఏం నిర్వహించాలన్నది మాకు షెడ్యూల్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ షెడ్యూల్లో భాగంగా మేము ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. రెండు వందల పదకొండు అంగన్వాడీ సెంటర్లో మరియు స్కూళ్ళలో కూడా నిర్వహించడం జరిగిందండి.
ఓన్లీ స్కూల్ విద్యార్థులకి అవగాహన కల్పిస్తున్నారా, లేక ప్రెగ్నెంట్ లేడీస్ కానీ డెలివరీ అయిన మహిళలకు కానీ ఎటువంటి పోషకాల ఆహారం తినాలనేది అవగాహన కల్పిస్తున్నారా?
మేము ఈ పోషకాహారం గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నామండి. ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక బిడ్డ కడుపులో పడ్డ దగ్గర నుంచే సరైన పోషణ ఉండడం అనేది చాలా ముఖ్యం. బిడ్డ మొదటి మూడు నెలలు చాలా ముఖ్యం కాబట్టి అప్పటి నుంచే సరైన ఆహారం తీసుకోవాలన్న ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. స్కూళ్ళలో మరియు గ్రామ స్థాయిలలో మీటింగ్లలో కానీ వివిధ ప్రాంతాలలో మీటింగ్లు పెట్టి కానీ ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న దగ్గర ఆహారం పట్ల అవగాహన కల్పిస్తున్నాము. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము కరోనా లాంటి రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము. ఇలాంటి క్రమంలో మనల్ని మనం కాపాడుకునే ఒక అవకాశం ఆరోగ్యం ద్వారా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, చుట్టూ ఉండే ఆహార పదార్థాల లభ్యత ద్వారా వారి ఆరోగ్యం ఉండాలని చాలా రకాల సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగిందండి.
అయితే ఈ స్కూల్లోని విద్యార్థులకు కేవలం మీరు చెప్పడమే కాకుండా వాళ్ళకు కూడా అవగాహన రావడం కోసం కొన్ని కాంపిటీషన్స్ కూడా నిర్వహించారని అయితే విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. ఎటువంటి కాంపిటీషన్స్ నిర్వహించారు, ఏ అంశం మీద నిర్వహించారు అసలు?
ఈరోజు ఇక్కడ మన స్కూల్లో ఏర్పాటు చేసిన కాంపిటీషన్లో భాగంగా వాళ్ళకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దానిలో భాగంగా పిల్లలు వాళ్ళు ఏ ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, ఆహారం పట్ల వారికి ఉన్న అవగాహన ఏంటి అనేది తెలుసుకునే ఉద్దేశంతో కాంపిటీషన్ పెట్టడం జరిగిందండి. చాలా పిల్లలు ఉత్సాహంగా పాల్గొన్నారు. వారికి బహుమతులు ఇవ్వడం కూడా జరిగిందండి.
ఇప్పుడు స్కూల్ విద్యార్థులు కానీ, ప్రెగ్నెంట్ మహిళలు కానీ, డెలివరీ అయిన మహిళలకు కానీ మీరు ఇలా ఇటువంటి సామాజిక కార్యక్రమాలు చెప్తుంటే వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్, ఎటువంటి స్పందన వస్తుందండి?
వారి నుంచి చాలా చక్కటి స్పందన వస్తుందండి. ఎందుకంటే చాలా మంది కూడా వారు రోజు ఆహారం తీసుకుంటున్నారు. అన్నాన్ని ముఖ్యంగా వరిని ప్రధాన ఆహార పదార్థంగా చేసుకొని వారు జీవనం సాగిస్తున్నారు. అలాంటి క్రమంలో ఆహార పదార్థాలు ఇంకా చాలా ఉంటాయి, వాటిని రకరకాలుగా చేసుకొని తినొచ్చు అన్నది మేము చాలా చోట్ల కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. మా టీచర్లు చాలా రకాల ఆహార పదార్థాలు, రైస్ కాకుండా వేరే ఆహార పదార్థాలు, కొర్రలు, రాగులు, సామలు వీటన్నిటిని ఉపయోగించి ఆహార పదార్థాలు తయారు చేయడం వల్ల చాలా చక్కగా చూస్తున్నారు. వారికి ఆహారాన్ని కూడా రుచి చూపించడం జరుగుతుంది. చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు మరియు తిన వారు కూడా తయారు చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
అయితే ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలందరికీ కూడా రక్తహీనత సమస్యతోటి చాలామంది కొంచెం బాధపడుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి ప్రస్తుతం. దీనికి ప్రధాన కారణం ఏమని చెప్తారు మీరు?
చాలా వరకు ఏంటంటే పిల్లలు, ఎదిగే పిల్లలు వారు ఎక్కువ చదువు మీద ఇలా ఫోకస్ చేస్తూ ఆరోగ్యం పైన సరైన అవగాహన కలిగి ఉండరండి. తల్లిదండ్రులు ఖచ్చితంగా వారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వారు తినే ఆహారంలో ఐరన్ ఉండే ఆహార పదార్థాలు, ఐరన్ బాడీలో అబ్జార్ప్షన్ అవ్వాలంటే విటమిన్ సి ఉండే ఆహార పదార్థాలు కూడా తీసుకున్న తీసుకున్నట్లయితే ఎదిగే పిల్లల్లో మంచిగా వరకు ఐరన్ అబ్జార్ప్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుందండి. దాని పట్ల మేము ప్రతి అంగన్వాడీ సెంటర్లో కానీ స్కూళ్ళలో కానీ పిల్లలకి చెప్తున్నాము, ఎప్పుడైనా ఐరన్కి సంబంధించిన ఆహార పదార్థాలు అంటే మునగాకు తీసుకున్నామంటే కొంచెం నిమ్మరసం కలుపుకొని తినండి, దీనివల్ల ఐరన్ అబ్జార్ప్షన్ పెరుగుతుంది, రక్తహీనత నివారించవచ్చని వారికి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందండి.
మేడం, సిడిపిఓ గారు పోషణ మాసం పేరుతోటి మీ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినారు కదా, విద్యార్థులకి అవగాహన కల్పించడం కోసం. విద్యార్థులకి ఏ విధంగా ఎటువంటి ఏ విధంగా అనిపించింది? యాజ్ ఏ టీచర్గా మీకు ఎలా అనిపించింది ఈ ప్రోగ్రామ్?
ముందుగా ఈ ప్రోగ్రాం కోసం మా పాఠశాలని విజిట్ చేయడం, మా పాఠశాలలో ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ తర్వాత వచ్చే ముందు మేము అసలు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని వీళ్ళు కండక్ట్ చేస్తారని మేము అనుకోలే. జస్ట్ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ అనుకున్నాం. కానీ వీళ్ళంతా అంగన్వాడీ వర్కర్స్ చాలా చాలా కష్టపడి టీచర్స్ అంతా అంటే ఏ ఫుడ్ని ఎలా తీసుకోవాలి, దేంట్లో ఎంత న్యూట్రిషన్స్ ఉంటాయి అనే విషయాన్ని మేము యాజ్ ఏ సైన్స్ టీచర్గా మేము రోజు పిల్లలకు చెప్తూనే ఉంటాం. కానీ ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక విధంగా వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి ఒక స్పెషల్ అవేర్నెస్ కలుగుతుంది. అదేవిధంగా ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హెడ్స్ కానివ్వండి, వీళ్ళందరినీ చూసినప్పుడు ఓహో అంటే మా టీచర్ చెప్పేదే కాదు మిగతా వాళ్ళందరూ చెప్తున్నారంటే దీంట్లో ఏదో విషయం ఉండుంటుందని వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ అవగాహన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సిపిడిఓ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి మాకు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు, మా పాఠశాలలో విద్యార్థులకు పోషకాహారం గురించినటువంటి సరైన అవగాహన ఏర్పరిచినందుకు మాకు ప్రత్యేక ధన్యవాదాలండి. మా తరపున, మా పాఠశాల తరపున మా విద్యార్థులు మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు మళ్ళొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ పోషణ మాసం పోషణ పక్షంలో తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పోషకాలు తీసుకునే ఆహారాన్ని మేము ఒక ఎగ్జిబిషన్ ద్వారా ప్రదర్శించబడుతుంది. అదేమిటంటే మునగాకు. అది ప్రతి ఒక్క బజార్లోనూ ప్రతి ఒక్క ఇంట్లోనే ఉంటుంది. దానిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. కరివేపాకు, బచ్చల కూర, బచ్చల కూర కూడా మనకు అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఎక్కువ పిల్లలకి ఆకుకూరలు తినమని చెప్తాము. ఫ్రూట్స్ కూడా జామకాయలు, నిమ్మకాయలు, దానిమ్మ ఇవన్నీ తక్కువ ఖర్చుతోటే కూడుకున్నవి. ఇవన్నీ మా దగ్గరకు వచ్చే తల్లులకు ప్లస్ పిల్లలకి, గర్భిణీలకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకి అందరికీ చెప్తాము. ప్రతి ఒక్క స్త్రీ మంచిగా ఫుడ్ బాలింత దశలో, గర్భిణీ దశలో ఉన్నప్పుడు మంచి ఆహారము తీసుకొని బిడ్డను మంచి ఆరోగ్య ఆరోగ్యవంతమైన బిడ్డగా ఉండాలని మేము చెప్తాం సార్.
సిడిపిఓ గారు మిర్యాలగూడ సెక్టార్లో ఉన్న సిడిపిఓ గారు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. గత నెల రోజులుగా పోషణ మాసం పేరుతోటి అన్ని అంగన్వాడీ సెంటర్లలో కావచ్చు, మా సూపర్వైజర్ సర్కిల్లో కావచ్చు, అన్ని సెక్టార్లలో కూడా విద్యార్థులకు, గృహిణి మహిళలకు, ప్రెగ్నెంట్ లేడీస్కి, డెలివరీ అయిన మహిళలకు ఎటువంటి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలని అయితే అవగాహన కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో వాళ్ళ సూచనలతోటే మీ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని అయితే సిడిపిఓ గారు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ పాఠశాలలో మా గర్ల్స్ స్కూల్లో పెట్టి మా విద్యార్థులకు మంచి చక్కని సందేశాన్ని ఇచ్చారని అయితే ప్రిన్సిపల్ మేడం కూడా సుమన్ టీవీతో చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వినయ్తో మీ పెరుమల్ల సతీష్.